Telangana మంత్రి kondasurekha కొత్త రచ్చను లేపింది. ఏంటంటే టాలీవుడ్ యువ హీరో ఉన్నాడు కదా అక్కినేని నాగచైతన్య, అట్నే హీరోయిన్ సమంత ఉంది కదా, వాళ్ళిద్దరూ విడిపోవడానికంట మాజీ మంత్రి ktr కారణమని ఆమె బాంబు వేసింది. దీనంతటికీ కారణం ఏంటంటే ఆమె పైన సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరుగుతుంది కొంతకాలంగా. ఆ ట్రోలింగ్ను brs వాళ్ళు చేస్తున్నారని ఆమె అనుమానం. ముఖ్యంగా ఆ ట్రోలింగ్ వెనక ktr ఉండారని ఆమె నమ్ముతాంది. అందుకే ktrను బదనాం చేయాలని ఆమె కూడా తీవ్రమైన సంచలనమైన ఆరోపణలు చేసింది. ఏమంటుంది, ఈ ktr అనే వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో ఉండే హీరోయిన్లకు మత్తు పదార్థాలు ఇచ్చి వాళ్ళను మత్తులో ముంచి ఆమె గొబ్బు లేపినాడని చెప్తుంది ఆమె. అట్నే హీరోయిన్ల ఫోన్లను ట్యాపింగ్ చేసినాడు అని కూడా ఆమె అన్నది. ఇంకా వాళ్ళకు రేవు పార్టీలకు ఆడికిడికి తీసుకుపోయినాడని కూడా ఆమె సంచలన ఆరోపణలు చేసింది. ఇట్లా ఫోన్ ట్యాపింగులు, మత్తు పదార్థాలకు సమంతను లోన్ చేసి లాస్ట్కు ఆ నాగచైతన్యకు సమంతకు గొడవలు పెట్టి ఈడిపోయేటట్టు చేసింది ktr అని ఆమె చేసిన ఆరోపణలు ఇట్లా సినిమా ఇండస్ట్రీలోను సామాన్య ప్రజానికంలోనూ తీవ్రమైన సంచలనం రేపుతుంది. ఈ వ్యవహారము ఏడిపోతుందో తెలియదు కానీ సమంతతో ktr ముడిపెట్టడానికి ఒక బలమైన కారణం కూడా లేకపోలేదు. రెండు వేల పదిహేడులో తెలంగాణ ప్రభుత్వం సమంతను చేనేత వస్త్రాల బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఎంపిక చేసింది. బహుశా ఆ సమయానికి నాగచైతన్యతో అప్పుడప్పుడే పెళ్ళైందనుకుంటా. రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళిద్దరు విడిపోయినారు. అది సంగతి. నాగచైతన్య పాపం కొత్త జీవితం ఏదో మొదలు పెట్టడానికి ఆ మధ్య ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. ఈ kondasurekha ఈ తీవ్ర ఆరోపణలతో ఆ నాగచైతన్య అనవసరంగా ఒక రకమైన ఇరిటేట్ గురవుతుంటాడు. అక్కినేని అభిమానులు కూడా ఏంది ఇది, ఏదో కొత్త జీవితం స్టార్ట్ చేస్తాడు అనుకుంటుంటే ఇట్లాంటి ఆరోపణలు మా హీరో మీద వస్తున్నాయని వాళ్ళు కూడా అనుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఏర్పడింది.